మీ పిల్లలు ఫారెన్లో చదవాలనేది మీ కల? మీ కలను నిజం చేసే ఏకైక సంస్థ విదేశ్ కన్సల్ట్స్.
మొత్తం మీద తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు Chandrababu నాయుడుకు కూడా అయోధ్య శ్రీరామ మందిర శ్రీరామ విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమానికి సంబంధించిన ఆహ్వానం అందింది. ఇప్పటికే తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన పలువురు వివిధ రంగాలకు సంబంధించిన ప్రముఖులకు ఈ ఆహ్వానం సంగ అందిన సంగతి మనందరికీ తెలుసు. మెగాస్టార్ చిరంజీవి కావచ్చు, మోహన్ బాబు గారు మోహన్ బాబు గారు కావచ్చు, pawan kalyan గారు కావచ్చు, ఇంకా మరికొంతమంది రాజకీయ నాయకులకు ఇతర ప్రముఖులకు ఆహ్వానాలు అందాయి. Chandrababu నాయుడుకు కూడా తాజాగా ఆహ్వానం అందింది. అయితే Chandrababu నాయుడు గారు ఈ కార్యక్రమంలో పాల్గొంటారా లేదా అన్నది ఇప్పుడు కీలకం. పాల్గొనబోమని ఆల్రెడీ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించేశాడు. ఆయన అసలు అది పెద్ద ఇది Elections కోసం జరుగుతున్న ప్రచార కండూతి వ్యవహారం ఇది. అయోధ్య రామ మందిరానికి లేకపోతే భద్రాచలంలో ఉన్న శ్రీ సీతారామస్వామి మందిరానికి కళ్యాణ అది మన ఏమంటాం ఆ దేవాలయానికి తేడా ఏమీ లేదు. అనవసరంగా హైప్ క్రియేట్ చేస్తున్నారు. హిందువుల ఓట్లను కొల్లగొట్టడానికి ఇదొక రాజకీయ కార్యక్రమంగా నడిపిస్తున్నారంటూ రేవంత్ రెడ్డి గారు ఆల్రెడీ కామెంట్ చేశారు. సరే, ఇప్పుడు Chandrababu నాయుడు గారి విషయానికి వస్తే ఆయన వెళ్తారా లేదా అనేది ఒక ప్రధానమైన ఒక చర్చ. Chandrababu నాయుడు గారు అంటే ఈ ఈ దీనికి సంబంధించి అంటే ఈ కార్యక్రమానికి సంబంధించి అంటే ఈ నెల ఇరవై రెండు జనవరి ఇరవై రెండున జరిగే శ్రీరామ అయోధ్య శ్రీరామ మందిరం ప్రారంభోత్సవ కార్యక్రమానికి ఆహ్వాన మందిర వాడలో ఎంతమంది వెళ్తారు ఏమిటనేది ఒక చర్చ. Chandrababu నాయుడు గురించే ప్రత్యేకంగా నేను ఎందుకు చెప్తున్నానంటే ఆయన హాజరైతే గ్యారంటీగా దానిపైన మళ్ళీ చర్చ జరిగే అవకాశం ఉంది దాని చుట్టూ. ఎందుకంటే ఈ కార్యక్రమానికి దేశ విదేశాలకు సంబంధించి అనేక మంది ప్రముఖులకు ఆహ్వానాలు వెళ్ళాయి, ఇంకా వెళ్తున్నాయి. సరే, ఎవరెవరు పాల్గొంటారు, ఎవరెవరు హాజరవుతారు ఏమిటనేది మనం చూడాలి ఆ తర్వాత. బట్ Chandrababu నాయుడు గారి విషయం ఏంటంటే ఆయన BJP తో సయోధ్యను కోరుకుంటున్నారు, BJP తో స్నేహాన్ని కోరుకుంటున్నారు, BJP తమ కూటమిలోకి రావాలని ఆయన కోరుకుంటున్నారు. అది పొలిటికల్ డైమెన్షన్. ఎవరు TDP Janasena కూటమిగా ఏర్పడిందో ఈ కూటమికి BJP కూడా చేరాలని ఆయన ఆకాంక్ష. అది నెరవేరుతుందా లేదా మనకు తెలియదు. ఇక్కడ ఈ అయోధ్య శ్రీరామ మందిర ప్రారంభోత్సవం కార్యక్రమానికి సంబంధించిన ఆహ్వానాలు ఎవరో ఎవరు పంపిస్తున్న వాళ్ళు ఎవరంటే విశ్వ హిందూ పరిషత్ నుంచి వెళ్తున్నాయి. అలాగే రామజన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ ఏదైతే ఉందో ఆ ట్రస్ట్ నుంచి కూడా వెళ్తున్నాయి. సరే, ఏ ట్రస్ట్ నుంచి వెళ్ళినా, విహెచ్పి నుంచి వెళ్ళినా, ఆర్ఎస్ఎస్ నుంచి వెళ్ళినా మొత్తం సినిమా అంతా ఒకటే, BJP కి సంబంధించిన సినిమా ఇది. అంటే BJP కి సంబంధించిన ఒక పెద్ద భారీ సన్నివేశం. సో ఈ భారీ సన్నివేశంలో పాల్గొనే వాళ్ళు తమ రాజకీయ ప్రయోజనాలు కూడా ఆలోచించవలసిన పరిస్థితులు ఉంటాయి. అందుకే Chandrababu నాయుడు గురించి ఎందుకు ప్రత్యేకంగా చెప్తున్నానంటే, ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల్లో ఇంకొక రెండు రెండు మూడు నెలల్లోనే రాబోతున్నాయి. కొంతమంది డెబ్బై రోజులు అంటున్నారు, కొంతమంది ఎనభై రోజులు అంటున్నారు, పక్కన పెడదాం, సరే రెండున్నర నెలలు అనుకుందాం. సో ఎన్నికలు రాబోతున్నాయి. ఈ ఎన్నికల్లో అంటే AP కి సంబంధించిన నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కనీసం పదిహేనుకు పైగా నియోజకవర్గాల్లో మైనార్టీల ప్రభావం ఉంది. మైనార్టీలు కన్సిడరబుల్ సైజులో ఉన్నారు. పదిహేను కాన్స్టిట్యూన్సీకి పైగానే వాళ్ళు డిసైడింగ్ ఫ్యాక్టర్గా ఉన్నారు. ఓటర్లు ఆ ప్రాంతంలో ఆ నియోజకవర్గాల్లో నిర్ణయాత్మక శక్తిగా ఉన్నారు. అటువంటి పరిస్థితుల్లో ఒకవేళ అయోధ్య శ్రీరామ మందిర ప్రారంభోత్సవానికి హాజరైతే మైనారిటీల ఓట్లు తమకు పడవన్న భయం ఒకటి Chandrababu నాయుడుకు పట్టుకుంది. అలాగని హాజరు కాకపోతే BJP తో తాను కోరుకుంటున్న సయోధ్యకు అదేమైనా అడ్డంకి అవుతుందా, తన తన గైర్హాజరు దానికి అడ్డంకి అవుతుందా అన్న ఆందోళన ఒకటి ఉంది. మళ్ళీ ఆయనకు ఒకవైపేమో మైనారిటీల ఓట్లకు గండి పడుతుందన్న భయం ఒకటి ఉంది. హాజరు కాకపోతే BJP తమ పట్ల సానుకూలంగా వ్యవహరిస్తుందో లేదో అనే ఆందోళన ఒకటి ఆ Chandrababu నాయుడులో కొనసాగుతుంది. అందువల్ల ఈ కాన్స్టిట్యున్సీస్ అంటే కర్నూలు, కడప, చిత్తూరు, లేకపోతే గుంటూరు వగైరా, ప్రకాశం, ఇంకా ఎక్కడెక్కడైతే ఈ ప్యాకెట్స్ ఉంటాయో, అంటే మైనారిటీస్ ఓట్లు డిసైడింగ్ ఫ్యాక్టర్గా ఉన్న పాకెట్స్లో మరి ఆ ఓట్లు పడకపోతే, మైనారిటీల ఓట్లు వ్యతిరేకమైతే అయోధ్య రామ మందిర ప్రారంభోత్సవానికి వెళ్ళడం అంటే BJP తో డైరెక్ట్గా ఆయన ఇంకా సయోధ్య కుదిరినట్టే అనే ఒక అంచనాలు కూడా ఉన్నాయి. సరే, BJP తో నిజంగా BJP కూటమిలోకి ఆహ్వానిస్తున్నప్పుడు BJP కలిసిన తర్వాత అప్పుడు ఈ మైనార్టీల ఓట్ల సంగతి ఏంటంటే ఇంకొక చర్చ, అది ఆల్రెడీ ఉంది, ఒక చర్చ ఉంది. BJP తో కలిస్తే గ్యారంటీగా నష్టం జరుగుతుంది, మైనార్టీల ఓట్లు పడవు, పైగా వైసీపీకి లాభం జరుగుతుందని ఇప్పటికే సిపిఐ జాతీయ కార్యదర్శి డాక్టర్ నారాయణ చాలా ఇంటర్వ్యూలో చెప్పారు. ఆయన స్పష్టంగా చెప్పారు, BJP తో కాకుండా Janasena, ఇటు మన TDP, కమ్యూనిస్టులు, ఇతర పార్టీలు, సెక్యులర్ పార్టీలతో కూటమి ఉండాలంటూ ఆయన ఒక ప్రతిపాదన చేస్తూ వస్తున్నారు.
ఈ ప్రతిపాదన సంగతి ఎట్లా ఉన్నా కూడా Chandrababu నాయుడుకు ఒక సంకటంగా ఏర్పడింది. ఇప్పుడు అయోధ్య శ్రీరామ మందిర ప్రారంభోత్సవానికి వెళితే ఒక సమస్య, వెళ్ళకపోతే ఇంకొక సమస్య. ఎట్లా దీని నుంచి బయటపడాలన్న దానిపైన ఆయన మల్లగుల్లాలు పడుతున్నట్టుగా తెలుస్తోంది. సో ఫైనల్గా Chandrababu నాయుడు గారి నిర్ణయం ఇంకా తెలియవలసి ఉంది. ఆయనకైతే ఆహ్వానం అందింది, వెళ్తారా లేదా, వెళ్తే పర్యవసానాలు ఏంటి అనే దానిపైన చర్చిస్తున్నట్టుగా తెలుస్తోంది. Thank you very much.